ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
నా పేరు డాక్టర్ షర్మిల. ఆ, మేము ఈ రోజు ఇక్కడ ర్యాలీ చేయడానికి reason, last one week back అందరికీ తెలిసిందే, ఆ, ఆ, ఒక కలకత్తాలో ఒక డ్యూటీ చేస్తున్న ఒక డాక్టర్ ని రేప్ చేసి చంపేశారు. దానికి మేము ఆ, దాన్ని ఖండిస్తూ మేము ఈ రోజు రోడ్డు మీదకి ఇలా రావాల్సి వచ్చింది. అండ్ దాని తర్వాత వాళ్ళు అక్కడ డాక్టర్స్ వాళ్ళు స- శాంతియుతంగా పోరాటం చేస్తున్నప్పుడు యాభై మంది రౌడీలు ఆ హాస్పిటల్ కి వచ్చి అక్కడ డాక్టర్స్ ని భయపెట్టి అక్కడ ఎవిడెన్స్ కూడా డ్యామేజ్ చేయడానికి ట్రై చేశారు. వాటిని మేమంతా ఖండిస్తున్నాము. ఈ రోజు ఇక్కడ మా మా ఎంజిఎం లో జరిగే ఇబ్బందులు, మేము పడుతున్న ఇబ్బందులను కూడా కలెక్టర్ ఆఫీస్ లో ఇవ్వడానికి, కలెక్టర్ గారికి విన్నపించుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. అండ్ అండ్ మా మా డిమాండ్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్, అక్కడ ఎవరైతే అక్కడ విక్టిమ్ చనిపోయారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ఒక అక్కడ తొందరగా సిబిఐ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అక్కడ తొందరగా ఇన్వెస్టిగేషన్ జరిగి ఆ నేరస్తులు ఎవరో ఆ, పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇదే మాదిరిగా నిర్భయ కేసు జరిగింది. అప్పుడు ఎంత అప్పుడు గవర్నమెంట్ ఎంతో చొరవ తీసుకొని దానికి ఆ, నేరస్తుల్ని తొందరగా పట్టుకొని వాళ్ళని శిక్షించారు. కానీ మేము ప్రశ్నిస్తున్నాం, ఇప్పుడు ఇది వా- జరిగి వారం రోజులైనా కూడా ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది, ఎందుకు అసలు డిలే అవుతుంది, దీని వెనకాల ఏముంది అని మేము ప్రశ్నిస్తున్నాము. అదే అదే విధంగా మా మా మేము చేసే ఎంజిఎం లో కూడా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాకు సెక్యూరిటీ లేదు, మాకు సీసీ కెమెరాస్ లేవు, అండ్ మాకు కనీసం డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు. ఇవన్నిటి కోసం మేము పోరాడుతున్నాము. అండ్ ఇంకొకటి మేము పబ్లిక్ కి తెలియజేసేది ఏంటంటే, ఫస్ట్ థింగ్, మేము ఒక డాక్టర్ కోసం పోరాటం చేస్తున్నాం. డాక్టర్ కన్నా ముందు ఆమె ఒక స్త్రీ, అది అందరూ గుర్తు పెట్టుకోవాలి. మాతో పాటు మాకు సపోర్ట్ చేయడానికి we request all the public to join us and make sure that she get the justice.
కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ లో ఘోర సంఘటన జరగడం వల్ల దాని గురించి మేము పశ్చాత్తాపం చెంది అందరం ఇప్పుడు రోడ్డు పైకి రావాల్సి వస్తుంది. ఒక లేడీ డాక్టర్ తన డ్యూటీలో ముప్పై ఆరు గంటలు పనిచేస్తూ, ఆ పేషెంట్కి సేవ చేస్తూ, రెస్ట్ తీసుకునే టైంలో అఘాయిత్యానికి పాల్పడ్డారు జనాలు. దానిపైన ఇంతవరకు కూడా ఎవరిని పట్టుకోకపోవడము, ఆ ఆ కల్ప్రిట్ ఇంతవరకు కూడా దొరకకపోవడం చాలా బాధాకరము. ఆ ఒక్క కాలేజే కాదు, ప్రప ఇండియాలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని కాలేజెస్ లో ఫీమేల్ డాక్టర్ సిచ్యువేషన్ చాలా వర్స్ట్ గా ఉంది. మన వరంగల్లో ఉన్న ఎంజిఎం లో కూడా చాలా వర్స్ట్ గా ఉంది. ఒక ప్రాపర్ వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు, డ్యూటీకి రెస్టింగ్ ఫెసిలిటీస్ ఉండవు, ప్రాపర్ సెక్యూరిటీ గార్డ్ ఉండడు. అవన్నీ అడగడానికి మేము ఇప్పుడు ప్రొసెస్ ప్రజలకు తెలియచేయాలని. ఇది ఒక డాక్టర్ది విషయమే కాదు, ఒక అమ్మాయి తన డ్యూటీలో ప్రజలకు సేవ చేస్తూ ముప్పై ఆరు గంటలు పనిచేస్తూ సెక్యూరిటీ లేకపోతే ఇంకెక్కడ దొరుకుతుంది? అది మేము ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం ఇక్కడ నుండి. ఇప్పుడు మేము దాదాపు అందరం అందరం resident doctors, post graduates, super speciality resident doctors, interns అందరూ, U G U G Kakatiya medical college U G students అందరం రోడ్ పైకి వచ్చాము. ఇప్పుడు మేము మన కలెక్టర్ గారికి, మన ఎంజిఎం అడ్మినిస్ట్రేషన్ కి వినతి ఇవ్వాల్సి అనుకుంది, ఇట్లాంటి కండిషన్ మళ్ళీ రిపీట్ అవ్వద్దు. ఆ ఏ- ఏదైతే అమ్మాయికి అన్యాయం జరిగిందో వాళ్ళకి జస్టిస్ కావాలి. ఎవరైతే దొ- ఆ, ఇంకా దొరకలేదో వాళ్ళని ఫస్ట్ పట్టుకోవాలి, వాళ్ళని జైలుకి తీసుకురావాలి. అది మా వినతి ఇక్కడ నుండి. నా పేరు వినీత్, జనరల్ మెడిసిన్ పీజీ.